హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఒక హాఫ్ కప్ మాత్రంతోనే మన ఓవరాల్ హెల్త్కి చాలా బెనిఫిషియల్ అయిన కిడ్నీ బీన్స్ కర్రీని అయితే ఈరోజు మనకు తీసుకొచ్చేసానండి. దీన్నే మనం రాజ్మాని అంటుంటాం. సో రాజ్మాలో చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. దాంట్లో నేను ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ ఉన్న రాజ్మాని అయితే తీసుకున్నానండి. చూడొచ్చు మీరు వీడియోలో. సో ఈ విధంగా నేను ఒక హాఫ్ కప్ వరకు రాజ్మాని అయితే ఓవర్ నైట్ ఫుల్గా వాటర్ వేసి సోక్ చేసేస్తున్నానండి. సో ఈ విధంగా ఒక బౌల్లోకి తీసేసుకొని దీంట్లో కంప్లీట్గా ఫుల్గా అయితే వాటర్ యాడ్ చేసేసి సోక్ చేసేస్తున్నానండి. ఇది మనకి నెక్స్ట్ డేకి డబల్ క్వాంటిటీలో అయితే అయిపోతాయండి. చూసారు కదా, ఈ విధంగా మన రాజ్మా అయితే ఓవర్ నైట్ సోక్ అయ్యాక నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా కుక్కర్లో వేసేసి రాజ్మా మునిగేంత వాటర్ అయితే వేసుకొని ఒక 4 to 5 whistles అయితే రానిచ్చుకోవాలండి. అప్పుడు మనకు ప్రాపర్గా మన రాజ్మా అనేది కుక్ అవుతాయి. సో ఒక 4 to 5 whistles వచ్చేలోపు మనం ఈ విధంగా కడాయి పెట్టుకొని అందులో 1 to 2 table spoon వరకు ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు జీరా వేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. సో జీరా ఫ్రై అయ్యాక ఇందులో 2 పచ్చిమిర్చి, 3 వెల్లుల్లి రెబ్బలు అండ్ 1 ఇంచ్ వరకు అల్లం ముక్కను తీసుకొని ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచేసుకున్నానండి. మీరు కావాలంటే మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు. సో ఈ విధంగా దీన్ని కూడా వేసుకొని దీంట్లో పచ్చివాసన అనేది పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. చూసారు కదా, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుంటున్నానండి నేనైతే. సో ఈ ఫ్రై అయ్యేలోపు నేను ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని చిన్నగా చాప్ చేసేసుకున్నానండి. సో వాటిని కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకొని మన ఆనియన్ అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. దానివల్ల మనకి కర్రీ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసేసుకొని మంచిగా వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందామండి. సో ఈ లోపు నేను మనకు కావాల్సిన స్పైసెస్ అన్నీ ఒక ప్లేట్లో యాడ్ చేసేసుకున్నానండి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు Kashmiri red chilli powder, 1 table spoon వరకు జీరా పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు garam masala and half table spoon వరకు పసుపు అండ్ రుచికి సరిపడా సాల్ట్ అండి. ఇవన్నీ తీసేసుకొని ఈ విధంగా ఒక ప్లేట్లో యాడ్ చేసుకుని పక్కన ఉంచేసుకున్నానండి. సో చూసారు కదా, మన ఆనియన్ అనేవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ట్రాన్స్ఫర్ అయిపోయాయి. సో ఈ విధంగా చక్కగా కలర్ మారాక దీంట్లో మనం తీసుకున్న స్పైసెస్ అన్ని యాడ్ చేసుకొని ఒక్క నిమిషం పాటు మన స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మన స్పైసెస్ అనేవి కుక్ చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. సో చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు కుక్ చేసుకున్నాక నేను ఒక 3 మీడియం సైజ్ ఉన్న టమాటోస్ని తీసుకొని ఈ విధంగా మిక్సీలో యాడ్ చేసుకొని ప్యూరీ చేసేసుకున్నానండి. సో ఆ ప్యూరీని కూడా దీంట్లో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి మసాలాలతో పాటు.
ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక మనకి టమాటోలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. అండ్ దీంట్లో ఉండే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయేంత వరకు మనం కుక్ చేసుకోవాలండి. దానివల్ల మన కర్రీకి ఉండే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో చూసారు కదా, దీంట్లో ఉండే వాటర్ అంతా కంప్లీట్గా ఇవాపరేట్ అయిపోయేంత వరకు అయితే దీన్ని అయితే కుక్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా చూసారు కదా, హాఫ్ వరకు వాటర్ అనేది ఇవాపరేట్ అయిపోయింది. ఇంకొక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకు కంప్లీట్గా డ్రై అయిపోతుందండి.
ఉన్న మాయిశ్చర్ అంతా వరకు
చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసేసుకోవాలండి.
చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది. ఇంకొక 2 మినిట్స్లో
చూడొచ్చు, గరిటతో చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసేసుకుంటే దీంట్లో ఉండే వాటర్ అనేది కంప్లీట్గా అయిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా మొత్తం వాటర్ అనేది ఇవాపరేట్ అయిపోయి చక్కగా మనకి డ్రైగా అయిపోయింది. సో ఇప్పుడు దీంట్లో మనం ఉడికించుకున్న రాజ్మాని వాటర్తో సహా యాడ్ చేసుకుంటున్నానండి దీంట్లో. సో ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి మనకి బాగా మిక్స్ చేసుకొని మనకి గ్రేవీ ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ కన్సిస్టెన్సీలో ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవాలండి. సో చూసారు కదా, మరీ థిక్గా అనిపించడం వల్ల నేను మరికొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఈ స్టేజ్లో మీరు కావాలంటే చెక్ చేసుకొని దీంట్లో స్పైసెస్ అనేవి ఏమైనా తగ్గితే యాడ్ చేసేసుకోవచ్చండి చక్కగా. సో చూసారు కదా, ఒక 5 మినిట్స్ పాటు అయితే నేను కుక్ చేసుకొని ఒకసారి మూత తీసి బాగా కలిపేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ అండి, అదే డ్రై మ్యాంగో పౌడర్ అంటారు కదా, అది యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఏ స్పూన్తో అయితే పౌడర్ తీసుకున్నానో అదే స్పూన్తో 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ కూడా యాడ్ చేస్తున్నానండి. షుగర్ యాడ్ చేయండి కంపల్సరీ, దీనివల్ల మనకి టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా యాడ్ చేసేసుకొని మరొక్కసారి కలిపి ఒక 5 to 10 minutes పాటు మరి ఉడికించేసుకుందామండి. సో ఈ విధంగా 5 మినిట్స్ పాటు ఉడికించుకున్నాక పైనుంచి కసూరి మేతి యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర కసూరి మేతి ఉంటే స్కిప్ చేయకుండా కంపల్సరీ యాడ్ చేయండి, దీనివల్ల చాలా బాగుంటుంది. సో ఈ విధంగా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే మన యమ్మీ యమ్మీ రాజ్మా కర్రీ 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. సో చూసారు కదండి, ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో మీరు కూడా ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ప్లెయిన్ రైస్లోకి, జీరా రైస్లోకి అండ్ ఘీ రైస్లోకి ఇలా దేంట్లోకి తీసుకున్నా చాలా అద్భుతంగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.